హలో అండి, welcome back to my channel. ఈరోజైతే సండే కదా అండి. సండే స్పెషల్ అయితే నేను చేపల పులుసు చేశాను. చాలా సింపుల్గా అండి, ఏం కంగారు పడకుండా చాలా సింపుల్ వేలో అయితే చేసేసాను. వంట రాని వాళ్ళు కూడా ఈ చేపల పులుసు అయితే అంత ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఈ చేపల పులుసు కోసం ఏమేమి యూజ్ చేశాను, ఈ గ్రేవీ ఇలా చిక్కగా రావడానికి ఏమి వేశాను అనేది నా వీడియోలో చూపిస్తాను నేను. మీరు స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తాన్ని చేయండి. అలా అయితే మీకు ఈజీగా చేపల పులుసు చేసుకోవడానికి వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ కర్రీ కోసం నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ కడాయి హీట్ అయ్యాక దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. మనం చేపలు తీసుకునే క్వాంటిటీ బట్టి ఆయిల్, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయినాక ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి సన్నగా తరిగి వేసాను. తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యాక దీంట్లో ఒక పెద్ద సైజు టమాటా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ వీటిని కూడా మంచిగా కలుపుతూ టమాటా అనేది మెత్తపడ్డాక దాంట్లో కొంచెం అల్లము, పసుపు అయితే వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి ఫిష్ కర్రీ కాబట్టి, చూసి వేసుకోండి మీరైతే. ఇలా అల్లం, పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. చూడండి, ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీరా పొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాక కొంచెం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి తీసి చెక్ చేస్తే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చి ఇది ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఫిష్ కేజీ, హాఫ్ కేజీ అనే దాన్ని బట్టి మనం ఈ చింతపండు రసం అయితే తీసి పెట్టుకోవాలి. నేనైతే కేజీ బావు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసాక ఒకసారి కలిపి మనం ఉప్పు, కారము, అన్ని పొడులు సరిపోయాయా లేదా అనేది టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువ అయినట్లు అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా పుల్లగా అని ఏమన్నా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా బాయిల్ అవ్వనిద్దాం.
చూడండి, ఒకసారి చెక్ చేస్తే ఇప్పుడు ఎంత మంచిగా బాయిల్ అవుతుందో కదా. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఈ పులుసులో వేసేయాలి. ఇలా వేసేసాక మనమైతే గరిటెతో అస్సలు కలపొద్దండి. ఇలా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా అయితే కడాయి పట్టుకొని మధ్యలో మధ్యలో అటు ఇటు కలపాలండి. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో కదా చేప ముక్కలు. ఇవి చేప ముక్కలు ఉడకడానికైతే 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టి మనం మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడైతేనే ఈ పులుసు అంతా చేప ముక్కలోకి దిగి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. ఇప్పుడు కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను చల్లేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా చల్లడం వల్ల కొత్తిమీర పుదీనా టేస్ట్ కూడా పులుసులోకి ఇంకి ఇంకాస్త కమ్మదనం యాడ్ అవుతుంది ఈ పులుసుకి. అందరూ ఏంటంటే లాస్ట్లో దించాక వేస్తారు కదా, నేనైతే ఇప్పుడు కొంచెం వేసి దించినాక కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దాం. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకుందాం. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో కదా గ్రేవీ అయితే. ముక్క కూడా బాగా ఉడికిందండి. గ్రేవీ కూడా మంచి కలర్లోకి వచ్చింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends, share and like my video and subscribe my channel friends. మీరు కూడా తప్పకుండా ఈ చేపల పులుసు చేసుకొని టేస్ట్ చూడండి, మీకైతే బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్.